Welcome to Studio four News.
ఈ రోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాల్కొండలో ఘనంగా ఆహార దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఆహార దినోత్సవం జరపాలని నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈ యొక్క ఆహార దినోత్సవ వేడుకకు, ఫుడ్ ఫెస్టివల్ కు హాజరు కావడం జరిగింది. విద్యార్థులు స్వయంగా తల్లిదండ్రులతో తెలంగాణ వంటకాలు అయినటువంటి సర్వపిండి, నువ్వులుండలు, సకినాలు సుమారు ఎనభై రకాల వంటకాలను చేయడం జరిగింది. అంతేకాకుండా సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి భట్టు రాజేశ్వర్ మాట్లాడుతూ విద్యార్థులకు పౌష్టికాహారం గురించి ఎలా అందజేయాలో తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ప్రశాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
క్రమశిక్షణ ఉంటే చదువు వస్తుంది. క్రమశిక్షణ లేకపోతే వాడికి అన్ని అధోగతి, వాడి పతనం స్టార్ట్ అవుతుంది. మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళమే, క్రింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే. మీకు తెలిసి ఏపీజే అబ్దుల్ కలాం గారు వాళ్ళు, ఆయన అబ్దుల్ కలాం ఎక్కడి నుంచి వచ్చిండు? మామూలు కుటుంబం, బీద కుటుంబం నుంచి వచ్చిండు. వాళ్ళ అమ్మ బోళ్ళు తోముతుండే, వాళ్ళ నాన్న చేపలు పడుతుండే. అటువంటి వాడు ఏమయ్యాడు? రామేశ్వరం అనే గ్రామం నుంచి రాష్ట్రపతి భవన్ రాజ్ సైంటిస్ట్ అయ్యాడు, గొప్ప సైంటిస్ట్ అయ్యాడు. మరి పెద్ద దేశానికి రాష్ట్రపతి అయ్యాడు. సో ఆ విధంగా అంటే ఆ ప్రతిభ ఉంటే ఎవరు కూడా అడ్డుకోలేరు. అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వం కూడా అనేక సౌకర్యాలు కల్పిస్తుంది. వాటిని మనం అందిపుచ్చుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. సో ఇక్కడ అనుభవమైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సార్ కూడా డిజిటల్ క్లాస్ చాలా చక్కగా చెప్తుంటాడు, మెడిటేషన్ చేపిస్తారు. మెడిటేషన్ ధ్యానం అనేది మన యొక్క మనస్సు, శరీరాన్ని మనస్సును బ్యాలెన్స్గా చేస్తుంది. తొందరగా ఇప్పుడు చాలామంది పిల్లలు ఈ యొక్క ఫోను, టీవీతో పాటు ఇంకా మాదక ద్రవ్యాలకు అలవాటు అయిపోతున్నారు. ఏది గంజాయి, మత్తు పదార్థాలు, సిగరెట్ అవి కూడా దూరం చేయండి. వాటిని కూడా లైట్గా తీసుకోకండి. అవి కూడా మీ పిల్లలని వాళ్ళ యొక్క అనాలోచిత ఆలోచనల వైపు మళ్ళిస్తాయి. అవి కూడా ఇంపా అవి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ క్రూషియల్ స్టేజ్, ఈ ఎస్ఎస్సి వరకు వాళ్ళని కంట్రోల్ చేస్తే రాబోయే ఎస్ఏ ఇంటర్మీడియట్లో చక్కగా పోతాడు. ఇక్కడే కనుక తప్పటడుగేస్తే వాడు కింద పడిపోతాడు, ఇంటర్మీడియట్లో పైకి పోలేడు. ఇక్కడ స్కూల్ స్టేజ్లో గట్టి ఫౌండేషన్, బేస్మెంట్ గట్టిగా ఉంటేనే బిల్డింగ్ నిలబడతా అంటారు కదా. సో ఆ విధంగా ఫౌండేషన్ అనేది అది తొందరగా డైజెస్ట్ అయ్యి ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తుంది.
సో ఆ విధంగా మంచి పౌష్టికాహారాన్ని అందించండి. పిల్లలు కూడా న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటేనే మరి మంచి పుష్టిగా ఉంటేనే వాళ్ళు మెదడు చురుగ్గా పనిచేస్తుంది. కాబట్టి ఆ ఫుడ్ కూడా విషయంలో ఇక్కడికి వచ్చి నీరసపడి ఉండకుండా, మేడం చెప్పారు వచ్చి పడిపోతున్నారు, అట్లా అట్లా జరగకుండా కొద్దిగా ఇంటి నుంచి బయలుదేరే ముందు వాడు తిన్నాడా సరిగా, వాటర్ కూడా ఇంపార్టెంటే, నీరు తీసుకోవడం, నీరు తాగడం. సో ఆ విధంగా ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాలి. చదవకపోతే ఇమీడియట్ రావాలి. ఉపాధ్యాయుని ఉపాధ్యాయ ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నాడో మీరు వచ్చి మాట్లాడాలి. వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. మీరు ఎప్పుడైతే మీ మీ యొక్క పిల్లల యొక్క బాగుగోరి మీరు వచ్చి మా బాబు ఇట్లా చదువుతున్నాడంటే ఇంకా సంతోషంగా వారికి కౌన్సిలింగ్ ఇచ్చి చదువు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎవ్రీ మంత్ ప్రతి నెల ఇలాంటివి మనము తెలంగాణ వంటకాలు బాగా అది ఉంటాయి. సో వాటిని మనము పిల్లలకు అది ఇంకేమంటాము, సంక సంకటి ఏమంటారు, రాగి సంకటి, రాగి రాగి జావ, రాగి సంకటి, అవి కూడా చాలా ఇంపార్టెంట్. తయారునా మన పిల్లలకు మనం టైం ఇవ్వకపోతే ఎలా? ఇప్పుడు ఎవరికో టైం ఇస్తలేం కదా, మన పిల్లలకు మనం టైం ఇచ్చినప్పుడు, లేకపోతే రేపు జీవితాంతం ఏడవలసి వస్తుంది. అయ్యో వాడు వినలేడు, వాడు ఇప్పుడు చూడండి నాతో చదువుకున్న వాడు ఒకడు పెయింటింగ్ వేస్తున్నాడు, ఒకడు కూలిపోతున్నాడు. నేను చెప్పినట్టు ఉపాధ్యాయులు చెప్పినట్టు విన్నాను కాబట్టి ఈ స్థాయికి వచ్చాను. సో ఆ విధంగా తల్లిదండ్రులు కూడా ఉంటాయి కదా, మీ పిల్లల్ని ఉన్నత మాకంటే ఉన్నత స్థాయిలో చూసుకో చూడాలనుకుంటారు కదా. సో అమ్మాయిలు చాలామంది ఇప్పుడు ఉన్నత స్థాయిలో రాణిస్తున్నారు, పెద్ద పెద్ద సైంటిస్టులు అవుతున్నారు, అనేక రంగాల్లో రాణిస్తున్నారు. అమ్మాయిలకు కూడా నేను చెప్పేది ఏంటంటే, అమ్మాయిలకి ఇంతే వీళ్ళు చదివించి టెన్త్ తర్వాత పెళ్లి చేస్తామంటే అది చాలా మంచిది కాదు. వాళ్ళు రాణిస్తున్నారు, వాళ్ళు ప్రోత్సహించండి. వాళ్ళు ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ ఉన్నది, తర్వాత ఇంజనీరింగ్ పోవచ్చు, వాళ్ళకి నచ్చిన స్థాయిలో వెళ్ళిపోతారు. రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ ఈ రోజుల్లో మినిమం అనేది డిగ్రీ అయింది. ఇంతకుముందు పదవ తరగతి ఉంటుండే, ఇప్పుడు మినిమం డిగ్రీ. ఆ డిగ్రీ వరకు చదవనియండి. చదివిన తర్వాత వాళ్ళకి ఏ కోర్సులో ప్రావీణ్యత ఉంటే అది అటువైపు వెళ్తారు. సైన్స్ అంటే సైన్స్, మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, అటు వెళ్ళి ఆ విధంగా వాళ్ళు ఏ రంగంలో రాణిస్తే ఆ రంగంలో ముందుకెళ్తారు. వాళ్ళకు ఆ విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావాలని ఏం లేదు. ప్రైవేటు రంగంలో కూడా కోట్ల రూపాయలు జీతాలు ఉన్నాయి ఈ రోజుల్లో. ఇంజనీరింగ్లో కావచ్చు, మిగతా వాటిలో కావచ్చు. సో మీ అందరు ద దయచేసి ఆడపిల్లల్ని చాలా తక్కువ చిన్న అంచనా వేస్తున్నారు, తక్కువ అంచనా వేస్తున్నారు తల్లిదండ్రులు. కొడుకు ఏదో ఉద్ధరిస్తాడని వాడిని వాడికి డబ్బులు ఇవ్వడము, పాకెట్ మనీ ఇవ్వడము, వాడికి ఫోన్లు ఇవ్వడం. నిజంగా తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి తల్లి ఎక్కువ అంటే కొడుకుని ప్రోత్సహిస్తున్నట్టు తెలిసింది సర్వేలో. సో మీరందరు కూడా దయచేసి ఈ అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే ఆడపిల్లలను చదివించండి. ఆడపిల్లలు చాలామంది గొప్ప గొప్ప ఆఫీసర్లు ఉన్నారు. కిరణ్ బేడి లేదా ఐపీఎస్ ఆఫీసర్, పెద్ద పెద్ద ఆఫీసర్ ఉన్నారు కదా, ఇప్పుడు పెద్ద పెద్ద మినిస్టర్స్ ఉన్నారు. సో మనం అందరినీ కూడా ఆడపిల్లల్ని తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళు కూడా వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు ఉన్నత స్థాయిలో రాణిస్తారు. దయచేసి మీరందరు కూడా ఆడపిల్లల్ని చదివించండి. మగపిల్లలను చదివించొద్దని కాదు, వాళ్ళు అసలు ఎక్కువ శాతం చెడిపోతున్నారు. మేడం చెప్పినట్టు ఎక్కడైనా, ఇక్కడ కాదు, ఏ స్కూల్లో అయినా ఎక్కడ ఆల్ ఓవర్ సొసైటీలో తొందరగా అడిక్ట్ అవుతున్నారు అలవాట్లకు, చెడు అలవాట్లకు. కాబట్టి ఈ యొక్క ఫోన్లకు కానీ టీవీ టీవీ చూడొద్దని కాదు, వినోదానికి చూడొచ్చు, కానీ ఏది చూడాలో ఏది ఎప్పుడు చూడాలో అది చూడండి. మంచి విషయాలు వస్తాయి అందులో. ఉదయం చాలా మంచి విషయాలు కూడా వస్తాయి. పిల్లలను ఉదయం లేపండి, కనీసం నాలుగున్నరకి నాలుగున్నరకి లేపండి. ఇమీడియట్ కాలకృత్యాలు అయిన తర్వాత స్నానం చేసి హాయిగా సూర్యోదయం లోపల స్నానం చేసేటట్టు చూడండి. పిల్లలు మంచిగా ఫ్రెష్ అప్ చేసి.